నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్కి, నా యూట్యూబ్ కుటుంబానికి ధన్యవాదాలు. Flower show పార్ట్ 2 చూద్దాం రండి. ఈ ఏడాది ఫ్లవర్ షోకి 25th anniversary కాబట్టి చాలా స్పెషల్ అన్నమాట. ముందు ఫుషియా అన్న పూల డిస్ప్లే చూద్దాం. ఇందులో రెండు రకాలు ఉంటాయి. అప్రైట్ వెరైటీ అంటే నిటారుగా ఉండేది, ట్రైలింగ్ వెరైటీ అంటే ఇలా వేలాడుతూ జారుతూ పూలు పూసేది. ఈ రకం హ్యాంగింగ్ బాస్కెట్స్లో ఎక్కువ వాడతారు. అసలు ఈ పువ్వులే జుంకాల్లా వేలాడుతూ ఉంటాయి. ఈ హ్యాంగింగ్ బాస్కెట్స్ అన్నీ ఒక రంగుల రాట్నానికి కట్టారు. అవి గాలికి ఊగుతుంటే వాటి చుట్టూ నేను తిరుగుతున్నాను. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కలర్ కాంబినేషన్లో ఉంది. ఇంత అందంగా ఓపిగ్గా ఎక్కడ చీడపీడలు లేకుండా పెంచారంటే హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే మరి. ఈ మొక్కలు కొన్ని హార్డీ వెరైటీ ఉంటాయి. అవి ఎంత స్నో పడినా సరే ఎలాగో బతికేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్ప్రింగ్లో మొలిచి సమ్మర్లో పూస్తాయి. కొన్ని అయితే చాలా డెలికేట్ అనమాట. వాటిని గరాజ్లోనో లేకపోతే గ్రీన్ హౌస్లోనో దాచుకోవాలి. అదో పెద్ద పని. 10 ఏళ్ల క్రితం ఈ ఫ్లవర్ షోలోనే ఎనామిల్ ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను, గోల్డ్ ప్లేటెడ్వి. అచ్చం ఈ పువ్వులాగే ఈ షేప్లోనే ఉన్నాయన్నమాట. ఎంత బాగుండేవో. మరి వాటిని పెట్టుకుని పెట్టుకుని అరగొట్టి పోయాయి ఇప్పుడు. చూడండి మరి ఎంత బాగున్నాయో. ఇండియాలో కూడా దొరుకుతున్నాయి మొక్కలు, కొంతమంది పెంచుతున్నారు అని విన్నాను. ఫేస్బుక్లో చూసాను వాళ్ళు పిక్చర్స్ పెట్టడం. లంచ్ టైం అయింది, కానీ ఎక్కడ కూర్చోడానికి చోటు లేదు. జనం చూడండి అలా కిటకిటలాడిపోతున్నారు, కానీ ఎక్కడ కూర్చుంటాం. అందుకని ముందే తెలుసు ఇలాంటిదేదో అవుతుందని మా వారు ముందు చూపుతని పోర్టబుల్ చైర్స్ అన్నీ మోసుకు తిరిగారు. ముందు నేను నవ్వాను, కానీ మరి అవే అవసరానికి పనికొచ్చాయి. అవి వేసి కూర్చున్నాము. అక్కడే కొనుక్కున్నాంలేండి. ఒకసారి ప్యాక్ లంచ్ పట్టుకెళ్తాం కానీ ఈసారి కాదు. కోలియస్ సెక్షన్కి వచ్చాము. ఇది వరకు కోలియస్ మొక్కలు ఎన్నో చూసాను, కానీ ఇంత పెద్ద సెలక్షన్ ఎప్పుడు చూడలేదు. ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఈ ఆకుల మీద. ఆకులకి ఎవరో పెయింట్ వేసినట్టే ఉన్నాయి. వీటితో నా ప్రాబ్లం ఏంటంటే ఇవి వింటర్ హార్డీ కాదు, చిన్న చలికి కూడా తట్టుకోలేవన్నమాట. కన్సర్వేటరీ కానీ హీటెడ్ గ్రీన్ హౌస్ కానీ ఉండాలి, మరి అది నాకు లేదు. 7 ఏళ్ల క్రితం పిల్ల పెళ్ళికి కుండీల్లో వేసి పెంచాను ఇవి. ఆ తర్వాత ఒక్క సీజన్ పోయాయి. అందుకని ఇంక మళ్ళీ కొనే పద్ధతి లేదు. కానీ ఊరికి చూస్తున్నాను సరదాకి, చాలా బాగున్నాయి. గోల్డ్ మెడల్ ఇచ్చారు వీటికి మరి ఇంత చక్కగా పెంచినందుకు.
ఈ సన్ఫ్లవర్ హెడ్ చూడండి ఎంత పెద్దది ఉందో, నా చేతి సైజుతో కంపేర్ చేస్తే తెలుస్తుంది. ఇంత పెద్ద సన్ఫ్లవర్ హెడ్ నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. మరి ఇలాంటివే ఉంటాయి బోల్డు, కొత్త కొత్తవి, పెద్ద పెద్దవి. జాయింట్ సన్ఫ్లవర్ అనమాట ఇది. ఇదిగో ఇవి కూడా, ఇవి ట్రాపికల్ ఫ్లవర్స్ అనమాట. ఇండియాలో వెస్ట్ ఇండీస్లో ఎక్కువ పెరుగుతాయి. నేనైతే పెంచలేను వీటిని అసలు. దీనికి కన్జర్వేటరీ లేకపోతే green house, heated green house ఉండాలి. మామూలు గ్రీన్ హౌస్ అయితే అది అక్కడ కూడా బతకవు అవి. అటువంటివి మరి నాకు లేవు. అయినా చూస్తున్నాను, అందంగా ఉన్నాయి కదా, మరి అందమే ఆనందం అనుకుంటూ చూడడమే. అదే కార్నేషన్స్ అంటారా, ఇవైతే పెంచుతాను. ఎందుకంటే ఇవి బయట పడేసినా ఏమైనా, ఎంత చలి ఉన్నా సరే, స్నో పడిపోయినా సరే ఇవి ఎలాగైనా బతికేస్తాయి. అలాగే వింటర్లో నెమ్మదిగా డార్మెంట్గా ఉండి స్ప్రింగ్లో కొత్త చిగుళ్ళు వచ్చి సమ్మర్లో పూస్తాయి. సో ఇవైతే పెంచేస్తాను. దీనికి గోల్డ్ మెడల్ ఇచ్చారు చూడండి ఈ సెలక్షన్కి, నచ్చింది. ఇక్కడ చాలా టైం స్పెండ్ చేశాను చూసుకుంటూ. ఈ అడ్రస్ కూడా తీసుకున్నాను, ఎందుకన్నా మంచిది, కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు కదా అని. ఇదిగో దీని పేరే వావ్, బాగుందే, తమాషాగా ఉంది పేరు, బాగుంది బాగుంది. సరే మా వారైతే ఇంకా ఈ పోర్టబుల్ చైర్స్ పాపం అలా ఈడ్చుకుంటూనే తిరుగుతున్నారు. అసలు ఈ పూలు ఇండియాలో అయినా ఇంగ్లాండ్లో అయినా ఎక్కడైనా సరే ఫ్లవర్ అరేంజ్మెంట్స్కి వాడతారు కదా. అసలు వెడ్డింగ్స్కి అయితే బోలెడన్ని పెడుతూ ఉంటారు ఇవి. కానీ ఎంతమంది పెంచుతున్నారు అన్నది వేరే సంగతి. ఇండియాలో ఎంతమంది పెంచుతున్నారు నాకు తెలీదు. ఇక్కడ మాత్రం చాలామంది ఇళ్లలో ఉంటాయి, ఎందుకంటే పెంచడం సులువు. ఇదైతే చిన్న కలెక్షన్ అనమాట. ఎవరో చిన్న డిస్ప్లే పెట్టారు. ఇది కూడా బాగుంది క్యూట్గాను. ఇందులో ఒంటి రేకు కూడా ఉన్నాయి, డయాంతస్ అంటారు వీటిని. ఇవైతే గింజల నుంచి కూడా పెంచుతారు, కటింగ్స్ నుంచి కూడా పెంచుకోవచ్చు. వాళ్ళే చెప్తున్నారు ఎలా పెంచాలన్నది. కాసేపు విన్నాను, ఎందుకైనా మంచిది. నేను పెంచుతాను కానీ కటింగ్స్ నుంచి వాళ్ళు చెప్పింది కూడా వింటే మంచిది కదా. అలాగా కొంత డౌట్స్ వస్తే అడిగితే చెప్తారనమాట వీళ్ళు, ఎక్స్పర్ట్స్ కదా ఎంతైనాను.
సరే, లిల్లీస్ సెక్షన్కి వచ్చాను. లిల్లీస్ అంటే చాలా ఇష్టం నాకు. నేను పెంచుతాను, దుంపల నుంచి పెంచాలి వీటిని. ఫ్రేగ్రెంట్ అన్నమాట, సుగంధ పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. అందుకని ఇష్టం నాకు. ఎందుకంటే మాకు మల్లెపూలు, సన్నజాజులు అలాంటివి దొరకవు. అదే వాసన ఉన్నవి ఈ లిల్లీస్. మరి పెంచుకోవాలి కదా, అంత కష్టం కాదు, కొంచెం కష్టపడాలి, అయినా పెంచవచ్చు. ఇక్కడ పెరుగుతాయి ఇవి, సమ్మర్లో పూస్తాయి, Summer flowers అన్నమాట. అందుకే సమ్మర్ బల్బ్స్ అంటారు. దుంపల నుంచి పెంచాలి. ఇక్కడ కొన్ని దుంపలు కొనుక్కున్నాను, ఎక్కువ కొనలేదు. ఎందుకంటే వీటితో ఒక ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి పూస్తాయి ఇంకంతే. ఆ తర్వాత ఆ సీజన్కి ఇంక మళ్ళీ రిపీట్ ఫ్లవరింగ్ కాదు, ఒకసారి పూస్తాయి అయిపోతాయి. చాలా వరకు బల్బ్స్ అంతే కదా, జుమ్మని ఈవెన్ స్ప్రింగ్ బల్బ్స్ జామన్ పూసేస్తాయి, అయిపోయింది దాని సంగతి. అలాగే సమ్మర్ బల్బ్స్ కూడా ఒకసారి పూస్తాయి అంతే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా పూత ఉండదు. సరే, బయటకు వచ్చాము. బయట కూడా కొన్ని Garden designs ఉన్నాయి, చిన్నవి పెద్దవి. మరీ పెద్దవి వాటికి చూడడానికి కూడా వెళ్ళలేదు మేము, టైం చాలలేదు నాకు. అక్కడే తిరుగుతున్నాను. ఎండ కూడాను, ఎండలో ఎంతకని ఎండ కొట్టుకుంటూ తిరుగుతాము. సో అక్కడ కూలబడ్డాను. కొన్ని పళ్ళు కూరగాయలు సెక్షన్ ఉంది, కొంత డిస్ప్లే బాగానే ఉంది. ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు అక్కడ. మరీ పెద్ద డిస్ప్లే కాదనమాట. ఏవో కొన్ని చూసి వచ్చాం. సరే, ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది. ఇంకా చాలా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, ఏంటంటో అమ్ముతున్నారు. నేను మాత్రం ఒక హ్యాట్ కొనుక్కున్నాను, డ్రెస్సులు అవి ఏం కొనుక్కోలేదు. దానికి టైం పడుతుంది కదా మరి ట్రై చేసి అలాంటివన్నీ చేయడానికి. సరే, ఇంటికి బయలుదేరిపోయాము. ఈ ఫ్లవర్ షోలో ఏమేమి కొన్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కార్ పార్క్ ఖాళీ అయిపోయేదాకా ఆగాము, ట్రాఫిక్ ఉంది ఎందుకులే అని. మరి కార్లన్నీ పోయాయి కదా, అప్పుడు జింకలను వదిలేశారనమాట. ఇవి యాక్చువల్లీ ఇది డియర్ పార్క్, ఈ షో కోసం అని కార్ పార్క్ చేశారు. ఈ జింకలు వాటి పని అవి చేసుకుంటున్నాయి, హాయిగా తిరుగుతున్నాయి. మేము కూడా కాసేపు చూసాము. సో అదండి సంగతి. సో నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఏమేమి కొన్నానో చూపిస్తాను. అంతవరకు సెలవు. Thank you so much for watching and thank you for your support. మళ్ళీ కలుద్దాం ఇంకో మరో వీడియోలోను. అప్పటిదాకా సెలవు. Bye bye.